హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం అండి. కంప్యూటర్ వర్క్ వచ్చేసి వాళ్ళ శారీ పైన వచ్చిన క్లాత్ పైన వేసామండి మనము. చూడండి ఫ్రెండ్స్, బార్డర్ వచ్చేసి వాళ్ళకి ఇలాగే నచ్చిందనమాట. అయితే బార్డర్ వచ్చేసి శారీలో వచ్చింది అదే క్లాత్ కాబట్టి హ్యాండ్స్కి వర్క్ ఇవ్వలేదు మనము. ఈ వర్క్ ఓల్డ్ మోడల్ అయినా కానీ చాలా నీట్గా పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. మనం వేరే క్లాత్ పైన వేసింటే ఈ థ్రెడ్ వేసినా అయిపోతుండే. కాకపోతే ఇప్పుడు ఇదే బార్డర్ వేసాం కాబట్టి బార్డర్ కలరే థ్రెడ్ ఇచ్చాము. ఎందుకంటే ఇక్కడ హ్యాండ్స్కు ఏది ఉందో కలరు ఇక్కడ వచ్చేసి నెక్కి కూడా అదే థ్రెడ్తో మనము వర్క్ చేస్తే నీట్గా శారీలో వచ్చినట్టుగానే అనిపిస్తుంది కాబట్టి మనం ఇది చేసామండి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎవరికైనా బ్లౌజెస్ వర్క్ చేయాలన్నా ఆర్డర్ చేయండి. మెజర్మెంట్ లేకపోయినా మెజర్మెంట్ కొలతలు మాకు చెప్తే మేము రెడీ చేయిస్తామండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే వర్క్ అని కాదు, ఇంకా చాలా వర్కులు ఉన్నాయి మన దగ్గర. మీకు ఏ డిజైన్ కావాలన్నా మాకు వాట్సాప్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చాలా నీట్గా అనిపిస్తుందండి శారీలో వచ్చిన బ్లౌజ్. ఎందుకంటే బార్డర్ అదే ఉంటుంది కాబట్టి అట్లా ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. Okay friends, thank you.